హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. Friends, happy engineers day. Yes, ఈరోజు హ్యాపీ ఇంజనీర్స్ డే అనమాట. అంటే ప్రతి ఒక్కరు ఎవరో ఒక గొప్ప వ్యక్తి వాళ్ళ యొక్క పుట్టిన రోజును మనము ఏదో ఒక మంచి స్పెషల్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం అనేటువంటిది మనము టీచర్స్ డే, చిల్డ్రన్స్ డే గురించి మనకు తెలుసు. కానీ ఈరోజు హ్యాపీ ఇంజనీర్స్ డే అని చెప్పాను కదా, అంటే ఈరోజు ఎవరి పుట్టినరోజు ఎవరికైతే తెలుసో వీడియో అలా రన్ అవుతూనే ఉంటుంది, మీరైతే కామెంట్ చేసేయండి. ఎస్, అలాంటి గొప్ప వాళ్ళ పేరు మనము కమెంట్ చేసినా మనకు కొంచెం వాళ్ళకు సంబంధించినటువంటి పవర్స్ మనకు వస్తాయి అన్నమాట. ఎస్, ఈరోజు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పుట్టినరోజు అనమాట. మరి ఆయన యొక్క జయంతిని మనం ఇంజనీర్స్ డేగా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే, ఆయన మనకి మన ఇండియాలో ఎన్నో గొప్ప పనులు చేసినటువంటి ఒక గొప్ప ఇంజనీర్. మరి ఈ రోజులలో కూడా అందరూ ఇంజనీర్ చదువుకుంటున్నారు. ఏమన్నా అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ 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 అని ఇంజనీర్ వేలోకి వెళ్ళిపోతున్నారు. కానీ మనము మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ఇప్పటికీ, ఆయన ఎప్పుడో పరమపదించారు, ఇప్పటికీ కూడా మనం ఆయన యొక్క పుట్టినరోజును ఇంజనీర్స్ డే అని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఫ్రెండ్స్, ఒకరోజు ఒకప్పుడు మూసీ నది వరద బీభత్సంతో మునిగిపోయిందండి హైదరాబాద్. హైదరాబాద్ మునిగిపోతే ఆయన ఆయన ఇంజనీర్ అంటే మామూలుగా వెళ్ళామా, చదువుకున్నామా, వచ్చామా, ఎగ్జామ్స్ రాసామా, ఇంజనీర్ అయ్యామా అన్నట్టు కాదు. ఆయన ఒక గొప్ప గొప్ప ట్రిక్స్ ప్లాన్ చేసి మూసీ నది వరద ఉధృతిని ఆపి హైదరాబాద్ నగరాన్ని కాపాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఇంకొకటి, ఓం నమో వెంకటేశాయ అంటాం కదా, మరి తిరుపతికి వెళ్తూ ఉంటాం కదా, ఆ తిరుపతి ఘాట్ రోడ్స్ మనం బస్సులో నుంచి చూసినట్లయితేనే కళ్ళు తిరుగుతాయి. అసలు ఆ రోడ్డు నిర్మాణం ఎవరు నిర్మించారు అంటే శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఎస్, మరి ఇంజనీర్ చదవడమే కాకుండా యాంత్రిక శక్తి అనేటువంటిది మనము ఉపయోగించుకొని మన యొక్క దేశాన్ని డెవలప్ చేసుకోవాలి. ఆయన పద్దెనిమిది వందల అరవై ఒకటి శ్రీ శ్రీనివాస శాస్త్రి అండ్ వెంకటలక్ష్మి దంపతులకి జన్మించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఎస్, మనము పుట్టామా ఇంకా బ్రతికామా పోయామా అన్నట్టు కాకుండా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఎస్ ఎన్నో ఎనలేని సేవలు అందించారు. ఇంకొక గొప్ప విషయం చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను పొద్దున వీడియో పెట్టాను కదా, మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితి ఇక పెద్దగా పెద్ద వీడియోని నేను అప్లోడ్ చేయలేను, అందుకనే షార్ట్ కట్లో చెప్పేస్తున్నాను. ఇలాంటి గొప్ప విషయాలు మనం ఎంత విన్ వింటే, ఎంత మనం పంచితే అంత మంచి జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఒకరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు రైలులో ప్రయాణం చేస్తున్నారనమాట. ఆ రైలులో అందరూ కూడా బ్రిటిష్ పీపులే ఉండేవాళ్ళట, ఉన్నారట. అంటే ఆ యొక్క బ్రిటిష్ పీపుల్, ఈయన ఇంజనీర్ చదువుకున్నటువంటి గొప్ప వ్యక్తి. కానీ మీరు ఆ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఆయన యొక్క ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటా. చదువుకోనటువంటి వ్యక్తి చదువుకున్నటువంటి వ్యక్తి అని పైన ఉన్నటువంటి don't judge books by cover అంటారు కదా, ఎస్, అది కాదండి. ఆయన ఆటిట్యూ అంటే ఆయన యొక్క అవతారాన్ని చూసి చదువుకోలేనటువంటి చదువుకోనటువంటి వ్యక్తి, చదువురాని ఒక శుద్ధమొద్దు, అసలు వీడికి ఏం తెలీదు అన్నట్టు చాలామంది ఎగతాళి చేసి నవ్వుతున్నారట. ఎవరు? British people. Mokshagundam Visvesvaraya గారు ఆ ట్రైన్లో కూర్చొని వాళ్ళు ఎంత ఎవరు ఏమన్నా ఎంత నవ్వినా పట్టించుకోలేదట. ఎస్, అంటే నిజంగా నాకైతే చాలా ఫీలింగ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. వాళ్ళు నవ్వుతున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు మనకు అవసరం లేదు, మనం మంచి పని చేసామా చేస్తున్నామా అంతవరకు ఓకే అని ఇట్లాంటి పెద్దవాళ్ళ స్టోరీస్ వింటే మనకు అర్థమవుతుంది అనమాట. ఎస్ ఫ్రెండ్స్, ఆయన అదే ట్రైన్లో వాళ్ళందరూ అంటే వాళ్ళ భవిష్యత్తు ఏంటి, అసలు ఇది అవసరమా అవసరం లేదా అని తెలియకుండా ఒరే కంట్రీ ఫెలో చదువురాని శుద్ధమొద్దు అన్నట్టు ఎన్నో అనుకొని నవ్వుతున్నారట. అంటే బ్రిటిష్ పీపుల్ అంటే వాళ్ళు ఏ లాంగ్వేజెస్లో మాట్లాడతారు మీకు తెలుసు కదా. మరి ఈయన ఆయన యొక్క ఆటిట్యూడ్ చూస్తే చదువు రానటువంటి వ్యక్తి అని డిసైడ్ చేసుకున్నారు వాళ్ళు. కానీ ఇంజనీర్ చదువుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి వెంటనే వాళ్ళు అలా నవ్వుతానే ఉన్నారట, భరించుకుంటే వాళ్ళని అసలు లెక్క కూడా. నిజంగా ఫ్రెండ్స్ ఇలాంటిది నేను ఇంకొక మాట చెప్తున్నాను, కుక్కలు బో అని మొరుగుతాయి, పట్టించుకోవద్దు, మన వేలో మనం వెళ్తూనే ఉండాలి. ఏనుగు ఎంత పెద్ద జంతువు, దాన్ని చూసి కుక్కలు మొరుగుతానే ఉంటాయి, అవి పట్టించుకోవద్దు అనమాట. ఏనుగు దాని దారిలో అది పోతూనే ఉంటుంది, కుక్కకి వెళ్ళి వెనుకకు తిరిగి చూడదు, అట్లా ఉండాలన్నమాట. అయితే ఈ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు వాళ్ళు అనుకునేదంతా అర్థమవుతుంది, నవ్వుతున్నారు, గేలీ చేస్తున్నారు, పట్టించుకోలేదట. కానీ ఈ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు వెంటనే వెళ్ళి చైన్ లాగేశారట. అరే వీడికి మండింది రోయ్, ఆ చైన్ లాగేశారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారట. ఆ ట్రైన్కి సంబంధించినటువంటి అధికారి ఉంటాడు కదా, వచ్చి ఎవరు ఇక్కడ చైన్ లాగింది, ఈ భోగిలోనే లాగారు, ఎవరు లాగారు అంటే డేర్గా నేనే లాగాను అని చెప్పాడట. How dare you అని చెప్పేసి, నీకు ఎంత ధైర్యం, ఎందుకు ఈ చైన్ ఇలా లాగాల్సి వచ్చింది, ట్రైన్ ఎందుకు నువ్వు ఆపేశావు అని అడిగితే, ఈ ట్రైన్ దాని యొక్క వేగంలో తేడా వస్తుంది, ఇంకొకటి అది ఇచ్చేటువంటి ధ్వ ధ్వనిలో కూడా, సారీ అండి, ధ్వనిలో కూడా తేడా వస్తుంది. ఆ సౌండ్ గడగడ గడగడ గడగమని వస్తుంది ట్రైన్ వెళ్తూ ఉంటే. రైల్వే ట్రాక్ సౌండ్ ఎట్లా వస్తుంది, నేను ఎన్నో ఇయర్స్ నుంచి నేను రైల్వే నేను ట్రైన్ జర్నీ చేస్తున్నాను, ఏదో తేడా కొట్టింది, ఎక్కడో రైల్వే ట్రాక్ అది డ్యామేజ్ అయింది అని చెప్పి చెప్పాడట. చెప్తే ఆ అధికారి ఏం మాట్లాడుతున్నా నీకు ఎలా తెలుసో మాకు తెలియదు కానీ నీకు తెలుసా, ఏం ఇది తప్పించుకోవాలి నీ సంగతి చెప్తా అని చాలా మాట్లాడారట. ఆయన ఏం పట్టించుకోలేదు, ఫస్ట్ చెక్ చేయండి అని అన్నారట. నిజంగా కొంత దూరం వరకు ఆ రైల్వే ట్రాక్ని వాళ్ళు సెర్చ్ చేస్తే నిజంగా ఆ ట్రైన్ అక్కడ దాకా వచ్చేది ఉంటే కొన్ని కొంతమంది కొంత వందల ప్రాణాలు నష్టపోయేదట. నిజంగా ఆ ట్రైన్ మొత్తం యాక్సిడెంట్ అయ్యేదట. అలాంటి గొప్ప తెలివితేటలు ఉన్నటువంటి వే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి నేను మన ఛానల్ తరపున ఆయనకి ఆయన పుట్టినరోజును మనము ఒక గొప్ప మనందరికీ పండుగ పండుగ రోజు లాంటిది అనమాట. ఎస్ ఫ్రెండ్స్, మరి మనం అందరం తిరుపతికి వెళ్తూ ఉంటాం. మరి ఆ వెంకటేశ్వర స్వామి వారిని ఇంత సులభంగా వెళ్ళి దర్శనం చేసుకోగలుగుతున్నామంటే ఆయన చేసినటువంటి ఆ ఇంజనీర్, ఆయన కన్స్ట్రక్ట్ చేసినటువంటి, ఆయన నిర్మి నిర్మించినటువంటి ఆ రోడ్ల నిర్మాణమే. ఎస్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను, కాస్త కన్ఫ్యూజ్గా ఉంది. అరే ఇంత గొప్ప వ్యక్తి పుట్టినరోజును మనము మన ఛానల్లో చెప్పకపోవడం ఏంటి అని కనీసం నేను టీ కూడా తీసుకోలేదు, మీకు వీడియో చేసి పెట్టాను. Okay, thanks for watching. ఎక్కడైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే క్షమించండి. Thanks for watching.